Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధరలు అయితే భారీగా పెరిగాయని చెప్పుకోవాలి. నిన్నైతే ఐదు వందల రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. అది ఈ రోజు అయితే భారీగా పెరిగింది టాప్ ధర మదనపల్లి మార్కెట్లో. నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. One fifty rupees to eight hundred eighty rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది ముప్పై కేజీల బాక్స్ మదనపల్లి మార్కెట్లో. ఇంక యావరేజ్ ధరలు చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా అయితే యావరేజ్గా పడుతున్నాయి. Four hundred rupees to seven hundred rupees దాకా అయితే యావరేజ్ పడుతున్నాయి ముప్పై కేజీల బాక్స్ మదనపల్లి మార్కెట్లో. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే మూడు వందల రూపాయల మార్కెట్ అయితే జంప్ అయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.